So hello guys, welcome back to our channel. So చాలా మందికి ఇయర్ ఎండ్లో ఒక కార్ తీసుకోవాలని చెప్పి చాలా మందికి డ్రీమ్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి అని చెప్పి ఐ కార్స్కి వచ్చాను. సో I cars వాళ్ళు 2 lakhs నుంచి 5 lakh బడ్జెట్లో చాలా కార్స్ సేల్కి వచ్చాయి మనకు Year END కోసం చెప్పి. ఇప్పుడు మన ఎంప్లాయీతో మాట్లాడదాం. సో ఏమేమి వెహికల్స్ ఉన్నాయి వాటి గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. సో గాయ్స్, మనతో పాటు ఎంప్లాయ్ అజయ్ ఉన్నారు. ఇక్కడ మనకు ఇయర్ ఎండ్కి ఏమేమి కార్స్ ఉన్నాయి వాటి గురించి తెలుసుకుందాం. Hi bro.
Hi sir.
So చెప్పారు, మన ఐ కార్స్కి ఇప్పటివరకు I cars చాలా వీడియోస్ చేశాం కదా.
అవును.
ఇయర్ ఎండ్కి మోర్ దెన్ ఒక 300 కార్స్ సేల్కి వచ్చాయి అన్నారు, అది ఏమున్నాయి?
అవునవును. చాలా వెహికల్స్ ఉన్నాయి సార్ మనకి. 3 lakhs, 2 lakhs budget నుంచి స్టార్టింగ్ 2 lakhs budget నుంచి 5 lakhs budget చాలా వెహికల్స్ వస్తున్నాయి. Year ఎండింగ్ ప్రైస్ కదా, మనకి బెస్ట్ ప్రైస్లో మీకు అనుకున్న ప్రైస్లో మీకు దొరికిపోతున్నాయి. మంచి మోడల్ వెహికల్, తక్కువ బడ్జెట్లో వెహికల్.
అవునా? సో చాలామంది ఇయర్ ఎండ్కి like 2 to 5 lakh budget cars అడుగుతారు కదా, ఉన్నాయి మీకు ఆ బడ్జెట్లో?
చాలా వెహికల్స్ ఉన్నాయి సార్ మనకి. 2 lakhs budget నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మన దగ్గర. 2 lakhs నుంచి 30 lakhs వరకు ఉన్నాయి. బట్ ఏంటంటే ఇప్పుడు Year END కదా, మీకు బెస్ట్ ప్రైస్లో 2 lakhs నుంచి 5 lakhs వరకు మంచి మోడల్ వెహికల్ చాలా వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర.
అవునా? ఒకసారి చూపిస్తావా?
చూపిస్తాను సార్. తక్కువ బడ్జెట్లో చూస్తున్నారు కదా, 2.5 బడ్జెట్లో మన దగ్గర మారుతి ఆల్టో వెహికల్ 800, 2018 మోడల్, LXi option మనకి 2.5కే ఫైనల్గా ఇస్తారు, ఇచ్చేస్తారు.
2.5. సో ఎలా ఉంది బ్రో కారు?
చాలా వెహికల్ చాలా కండిషన్ నీట్ కండిషన్ ఉంది sir. First owner vehicle.
So guys చూడొచ్చు, మారుతి ఆల్టో 800 అది. సో 2018 మోడల్. సో 2.5 బడ్జెట్లో వస్తుంది.
With air bag కూడా వస్తుంది, విత్ ఎయిర్ బ్యాగ్ కూడా వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి
విత్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయా? ఓకే, ఒక్కసారి మన రేర్ సీట్లు చూద్దాం. సో పర్లేదు, బాగానే ఉంది.
సార్. మనకు మన మారుతి బెలినో ఆటోమేటిక్ వెహికల్ 4,50,000లో ఉంది మనకి. 2016 మోడల్, 4,50,000కి వస్తుంది vehicle. Petrol automatic vehicle, fully automatic vehicle.
2016 model మనకు 4,50,000 వస్తుంది. సో మారుతి బెలెనో. సో కార్ చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మనం ఇంటీరియర్ చూపిస్తాం మీకు ఎలా ఉందన్నది. 2016 మోడల్ ఆటోమేటిక్ వెహికల్ ఇది. చూడొచ్చు మీరు, ఏమిటి ఆటోమేటిక్ వెహికల్. సో కార్ ఎలా ఉంది బ్రో?
కార్ చాలా నీట్గా ఉంది సార్, కండిషన్ కూడా. బండి single first owner vehicle, fully automatic vehicle. మనకి 4,50,000 వెహికల్ 50,000లో వస్తుంది మారుతిలో, అది బెలినోలో automatic vehicle.
So guys, touch screen, power steering, power windows ఇవే ఉంటాయి. సో కార్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి మన రేర్ సీట్లు చూడు. సో చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఎవరికైతే ఆటోమేటిక్ కార్ కావాలి, సో 4,50,000లో మారుతి బెలూనో కార్ కావాలంటే దీనికి వెళ్ళొచ్చు. So 2016 bro.
2016 model automatic. Honda City vehicle మన దగ్గర తక్కువ ప్రైస్లో ఉంది వెహికల్. మీరు అనుకుంటే 15 మోడల్ VMT vehicle తక్కువ ప్రైస్లో మీరు అనుకున్నాడు మీకు 4 lakhs బడ్జెట్లో మన దగ్గర 15 model Honda City petrol vehicle.
So guys, Honda City ఎవరికైతే మంచి లగ్జరీ కార్ కావాలి, 4 లక్షల బడ్జెట్లో కారు కావాలంటే సో హోండా సిటీకి వెళ్ళడం చాలా అంటే చాలా బెటర్. మనకు 4 lakh బడ్జెట్లో వస్తుంది.
4 lakhs బడ్జెట్లో వస్తుంది.
సో 2015 మోడల్. సో ఎవరికైతే 4 lakh బడ్జెట్లో పెట్రోల్ వెహికల్ కావాలంటే దీన్ని చూడొచ్చు. సో కార్ అయితే బాగుంది కదా బ్రో?
బాగుంది సార్, చాలా బాగుంది, నీట్గా కండిషన్.
ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తే ఎలా ఉందో. 2000.
15 model sir, top end vehicle. మీకు ఎలక్ట్రానిక్ మిర్రర్స్ వస్తాయి, ఆటో కంట్రోల్ ఏసీ వస్తుంది మీకు, డ్యూయల్ ABS, air bags అన్ని ఫీచర్స్ వస్తాయి మనకి దీంట్లో. Top end, total top end vehicle.
Okay, ఒక్కసారి మనం రేర్ సీట్లు చూద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎంత రావచ్చు బ్రో మ్యాక్సిమం ప్రైస్ అంటే?
మ్యాక్స్ 4 lakhs వరకు ఫైనల్గా ఇస్తారు సార్. Year END price మనకి ఇది.
సో గాయస్, 4 లక్షల బడ్జెట్లో 2015 మోడల్ వస్తుంది.
మీరు మరో వెహికల్ చూసుకున్న i20లో మనకు petrol vehicle 5 lakhs, under 5 lakhs budget, under 5 lakhs బడ్జెట్లో చూస్తున్నారు అంటే మీరు 2015 మోడల్, మన దగ్గర 60,000 తిరిగిన వెహికల్ బండి, top end vehicle, i20 active vehicle ఇది. మనకు 4.5 బడ్జెట్లో వెహికల్ అవైలబుల్ ఉంది ఇప్పుడు.
Okay. So guys, Hyundai i20 active ఇది. సో 2015 మోడల్, మనకు 4,50,000, సో 4,50,000 వస్తుంది. కారు చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తా ఉంది.
15 మోడల్ సార్ ఇది.
So 2015 మోడల్.
మనకు
సో కారు ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకేమంటే సేఫ్టీ ఫీచర్స్ అంటే ఇందులో?
Safety features sir, air bags వస్తాయి మనకి అన్ని టాప్ ఎండ్ వెహికల్. క్రెటాలో వచ్చే ఫీచర్స్ అన్ని మనకి i20 యాక్టివ్లో ఫీచర్స్ వచ్చేస్తాయి.
6 ఎయిర్ బ్యాగ్సా?
2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్.
అవునా? సో గాయస్, ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు మనకు రేర్ సైడ్. సో చాలా అంటే చాలా వెల్ కండిషన్ అయితే ఉంది. సో ఒక్కసారి మనకు రేర్ ఎలా ఉంది చూడొచ్చు. సో చాలా అంటే చాలా బాగుంది. హోండా i20లో యాక్టివ్ ఇది. సో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్ అంటే?
మ్యాక్సిమం 4.5కి ఇప్పించేస్తానండి మీకు.
15 మోడల్.
15 మోడల్.
సో గాయస్, మనకు 4,50,000లో i20 car వస్తుంది.
తక్కువ బడ్జెట్లో 2.5 బడ్జెట్లో మీకు 14 model titanium top end vehicle, Ford Figo vehicle. మీరు సేఫ్టీ పర్పస్ చూసుకున్నారు, 5 స్టార్ రేటింగ్ ఉంటుంది వెహికల్కి కూడా, top end vehicle.
So guys, Ford Figo ఇది. సో 2014 మోడల్, 2014 మోడల్. సో మనకు 2,50,000 వస్తుంది. ఎవరికైతే 2.5 బడ్జెట్లో ఒక మంచి సేఫెస్ట్ కార్ కావాలంటే దీన్ని వెళ్ళొచ్చు. సో కార్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తే ఎలా ఉందో బ్రో.
14 మోడల్ మనకు చిన్న బండి అయినా మనకి ఎయిర్ దీనిలో సేఫ్టీ పర్పస్ బాగుంటుంది, 5 స్టార్ రేటింగ్ ఉంటుంది. మనకు బిల్డ్ క్వాలిటీ గాడు కూడా మనకి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండిలో. మనకి రేరే ఏసీ కంఫర్టబుల్గా 5 మెంబర్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు వెహికల్లో కూడా.
ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
సార్
ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
1,10,000.
సో 1 lakh kilometre తిరిగింది. సో కార్ అయితే బాగుంది.
Single owner, showroom track vehicle,
so diesel కదా?
petrol vehicle.
So 2.5లో వస్తుంది బ్రో.
2.5 బడ్జెట్లోనే ఇప్పించేస్తాను సార్ మీకు. మీరు ఇక్కడికి వస్తే ఇంకా నెగోషియేషన్ కూడా చేపిద్దాం కావాలంటే మీకోసము.
అవును, ఎంత వస్తుంది బ్రో మైలేజ్ ఫోర్డ్ ఫిగో?
మైలేజ్ మీకు 18 చేంజ్ మైలేజ్ వస్తుంది. Ford Figo petrol vehicle, single owner బండి, రీడింగ్ కూడా 1,10,000 కంటిన్యూ. బండి నీట్గా మెయింటైన్ చేస్తారు. బండి చూస్తేనే మీకు అర్థమైపోతుంది సార్. మీరు తక్కువ బడ్జెట్ 4 lakhs, under 4 lakhs బడ్జెట్లో తక్కువ వెహికల్, డీజిల్ వెహికల్, ఎక్కువ మైలేజ్ వచ్చే వెహికల్, చిన్న వెహికల్ చూస్తున్నారంటే మీకు Volkswagen Polo 2013 model మనం అండర్ 4 lakhs బడ్జెట్లోనే వస్తుంది. డీజిల్ వెహికల్, ఎక్కువ మైలేజ్ వెహికల్, లో మెయింటైన్ వెహికల్.
అవునా? సో గైస్, ఎవరికైతే వోక్స్ వ్యాగన్ కార్ కావాలి, ఒక 4 lakh budget లోపే కార్ కావాలంటే దీనికి వెళ్ళొచ్చు. సో 3,80,000 అట్లా వస్తుంది బ్రో.
3,80,000లో ఇప్పించేద్దాం మనం ఇక్కడికి వచ్చి.
సో 2013 మోడల్ ఇది. సో విత్ అలో వీల్స్ ఉన్నాయి. సో కార్ అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తే ఎలా ఉందో.
ఇంటీరియర్ కూడా చూసుకున్నట్లయితే బండి నీట్గా టాప్ ఎండ్ వెహికల్ సార్. మనకి ఎయిర్ బ్యాగ్స్, మనకి అన్ని alloy wheels, top end vehicle. మీకు ఇంకోటి ఏంటంటే మీకు 92,000 డీజిల్ వెహికల్లో మీకు 92,000 రీడింగ్ కూడా 100% గ్యారెంటీ ఇస్తాం.
అవునా? సో వేరియంట్ ఇది
100% vehicle island top end vehicle.
అవునా?
సో గైస్, వోక్స్ వ్యాగన్ హైలాండ్ ఇది. సో ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి కార్ ఎలా ఉంది చూడొచ్చు. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
అలాయ్ వీల్స్ చూపానా?
సో ఎవరికైతే 13 మోడల్ కావాలి, ఒక 4 లాక్ బడ్జెట్ లోపే కార్ కావాలంటే దీనికి వెళ్ళడం చాలా బెటర్ అనమాట.
ఇది అవుతారు. మనం మరో కారు చూస్తున్నామంటే ఇది లో ఆటోమేటిక్ వెహికల్. మీకు 2013 మోడల్, మనకి 350 budget, top end vehicle, fancy number vehicle కూడా మీకు టాప్ ఎండ్ వెహికల్. బండి కూడా ఆటోమేటిక్ వెహికల్, ఓన్లీ 350 బడ్జెట్లో మీకు అవైలబుల్ ఉంది వెహికల్.
కార్ అది?
GT, Polo GT automatic.
So guys, Volkswagen Polo GT top end. So ఎవరికైతే 3 లక్షల బడ్జెట్లో
3,50,000 బడ్జెట్లో మనకు అవైలబుల్ ఉంది.
సో 3,50,000 వస్తుంది. సో వేరియంట్ మోడల్ అది?
2013 మోడల్.
సో గైస్, 2013 మోడల్. ఎవరికైతే 3,50,000లో వోక్స్ వ్యాగన్ కార్ కావాలి, మంచి బిల్డ్ క్వాలిటీ కార్ కావాలి, మంచి Safest car కావాలి, మంచి ఏం ఆటోమేటిక్ కార్ కావాలంటే దీనికి వెళ్ళడం చాలా అంటే చాలా బెటర్.
Automatic vehicle.
ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తే ఎలా ఉందో. So guys, Volkswagen Polo GT top end. So car అయితే ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉంది బ్రో కారు?
చాలా చాలా నీట్ కండిషన్లో మెయింటైన్ చేస్తారు సార్ బండి. Fully automatic vehicle, top end vehicle.
ఆటోమేటిక్గా.
మీకు తక్కువ బడ్జెట్లో automatic vehicle, Volkswagen Polo vehicle.
Rear సీట్లు చూద్దాం. సో పర్లేదు, చాలా అంటే చాలా బాగుంది.
సార్, మీరు 4 ల్యాక్స్ బడ్జెట్లో చూస్తున్నారంటే వెహికల్ మన దగ్గర టాటా Tiago, 5 star rating vehicle, Tata vehicle. అంటే మీకు బిల్డ్ క్వాలిటీ, బాడీ కూడా స్టాండర్డ్ ఉంటుంది వెహికల్. మనకి 4 ల్యాక్స్ బడ్జెట్ వెహికల్ అవైలబుల్ ఉంది మనకి 2018 model vehicle.
So guys, Tata Tiago, so 2018 model, మనకు 4 లాక్ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే 4 లాక్ బడ్జెట్లో ఒక మంచి సేఫెస్ట్ కారు కావాలంటే చూడొచ్చు. మనకు సేఫ్టీ పరంగా 4 స్టార్ రేటింగ్ ఉంటుంది. సో కార్ అయితే చాలా బాగుంది.
Top end vehicle,
Top end?
Top end vehicle.
2018 model.
2018 model, top end vehicle, XZ plus. మనకి దీనిలో air bags available, air bags, dual ABS, అన్ని ఫీచర్స్ వస్తాయి మనకి. బండి ఇంటీరియర్ కూడా చూసుకున్నట్టయితే మీకు టాప్ ఎండ్ వెహికల్. బండి ఎంత నీట్ గా మెయింటైన్ చేస్తారో చూడండి.
సో గైస్, ఒకసారి రేర్ సీట్లు చూద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి. చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
సార్, మనకి Tiago 18 model 4 lakhs, only 4 lakhs budget లోనే అవైలబుల్ ఉంది సార్ ఇప్పుడు ఇమీడియట్లీ మనకి Year END pricing లో. మీరు మరో వెహికల్ చూసుకున్నట్లయితే మీకు టాటా టియాగో, ఇది automatic vehicle, top end vehicle. మనకి 5 ల్యాక్స్ బడ్జెట్ లోనే అవైలబుల్ ఉంది వెహికల్. ఇంకా కస్టమర్ తో కూర్చొని మాట్లాడితే కూడా ఇంకా తగ్గిస్తారు. మనకి 5 ల్యాక్స్ ఫైనల్ చెప్తున్నారు కానీ ఇంకా తగ్గుతుంది price. Top end vehicle, automatic vehicle, less driven.
So model అది?
2021 model.
So guys, Tata Tiago XZA with top end with automatic car. ఎవరికైతే టాప్ ఎండ్ ఆటోమేటిక్ కారు కావాలి, ఒక 5 lock budget లోపే కారు కావాలంటే దీనికి వెళ్ళడం చాలా అంటే చాలా బెటర్ అనమాట.
5 lakh budget.
సో మనకు సేఫ్టీ పరంగా 4 స్టార్ రేటింగ్ ఉంటుంది. కారు చాలా నీట్గా అయితే ఉంది. ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తా, ఏమంటే ఫీచర్స్?
ఇది టాప్ ఎండ్ వెహికల్ సార్. మనకి air bags available, full automatic vehicle. మనకి బండి కూడా చూసినట్టు ఇంటీరియర్ చాలా నీట్ కండిషన్ లో మెయింటైన్ చేస్తారు పెద్ద ఆయన బండి కూడా.
సో గైస్, చూడొచ్చు, టచ్ స్క్రీన్, మనకు టచ్ స్క్రీన్ ఉంటుంది అండ్ ఆటోమేటిక్ కార్ ఇది. So power steering, power windows, push button ఇవన్నీ ఉంటాయి కదా?
అన్ని వస్తుంది సార్. ఈ స్టార్ట్, పుష్ స్టార్ట్ రాదు దీంట్లో. అందుకే చెప్తున్నా.
సో కార్ అయితే చాలా నీట్గా అయితే ఉంది.
ఒక్కసారి మనం రేర్ సీట్లు చూద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
మనకు 5 ల్యాక్స్ బడ్జెట్లో, అండర్ 5 ల్యాక్స్ బడ్జెట్లో ఇచ్చేస్తారు వెహికల్ని. ఇంకా నెగోషియేషన్ కూడా చేసుకోవచ్చు మనం కూర్చొని మాట్లాడితే ప్రైస్ గురించి.
అవునా? ఒక 5 లాక్ బడ్జెట్ లోపే వస్తుంది, 21 మోడల్.
21 మోడల్.
సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
సార్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో డీజిల్ వెహికల్ i10లో కావాలనుకుంటే మార్కెట్లో మన దగ్గర ఉంది vehicle 2014 model Asta vehicle, top end vehicle, diesel version. మనకు మైలేజ్ కూడా 20-22 ఈజీగా ఇస్తుంది vehicle. i10 diesel 2014 model మనకి ఆస్ట్రా టాప్ ఎండ్ వెహికల్.
సరే, చాలామంది డీజిల్ వెహికల్ కావాలా i10లో అడుగుతున్నారు కదా. సో ఇక్కడ ఇలాంటి వెహికల్స్ చాలా తక్కువ ఉంటాయి. సో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం?
మనకి 350, అండర్ 350 బడ్జెట్లో 350కి ఫైనల్గా ఇస్తాడు వెహికల్. ఇంకా నెగోషియేషన్ చేసుకుందాం వెహికల్. మీరు వెహికల్ వచ్చి ఒకసారి చూడండి. 14 మోడల్ సార్ ఇది, టాప్ ఎండ్ వెహికల్. మీకు push start button, dual ABS వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మనకి. టచ్ స్క్రీన్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్న కస్టమర్ కూడా మనకి ఇందులో.
Guys 14 model. So car చాలా బాగుంది. ఒక్కసారి మన రేర్ సీట్లు చూడు. సో చాలా చాలా నీట్ కండిషన్లో ఉంది. ఇప్పుడు చెప్పు ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం 350 బడ్జెట్లో మనకు వస్తుంది sir vehicle. 2014 model Asta top end vehicle, diesel vehicle.
ఇంకా నెగోషియబుల్ ఉంటుందా?
ఇంకా నెగోషియేషన్ చేద్దాం సార్. మీరు వచ్చి ఒకసారి వెహికల్ చెక్ చేసుకోండి, దాని తర్వాత మనం కస్టమర్తో నెగోషియేషన్ చేసేద్దాం.
సో గైస్ హోండాయి వర్నా ఇది 14 మోడల్, 2014 మోడల్ డీజిల్ వెహికల్ ఇది. అరౌండ్ మీకు 4 లాక్ బడ్జెట్లో వస్తుంది, అంతేనా?
Top end vehicle,
So 4 lock budget లోపే వస్తుంది, టాప్ ఎండ్. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైతే ఎక్కువ మైలేజ్ కావాలి, ఒక 20+ మైలేజ్ కావాలంటే డీజిల్కి వెళ్ళడం చాలా అంటే చాలా బెటర్ అనమాట. ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తా ఎలా ఉందనేది. ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. So 2014 model,
14 model SX top end vehicle, diesel vehicle.
అవునా? 14 మోడల్ అయినా కార్ చాలా బాగుంది. ఒక్కసారి రేర్ సీట్లు చూద్దాం. సో చాలా నీట్ అండ్ వెల్ కండిషన్లో అయితే ఉంది. ఒక్కసారి మీకు కార్ ఎలా ఉందో చూపిస్తాను మొత్తం. ఓవరాల్ కార్ అయితే చాలా బాగుంది. సో ఎవరికైతే 4 లాక్ బడ్జెట్లో సో డీజిల్ వెహికల్ కావాలంటే దీనికి వెళ్ళడం బెటర్ అనమాట.
మీరు మరో వెహికల్ చూసుకున్నట్టే 7 seater vehicle, Maruti Ertiga vehicle, VDI. మనకి 2016 మోడల్ డీజిల్ వెహికల్. మనకు 750 కోట్ చేసాం, 650 ఫైనల్గా 650 బడ్జెట్లో మీకు అవైలబుల్ ఉంది. 7 సీటర్ వెహికల్ మార్కెట్లో మీకు ఎక్కడ లేదు వెహికల్ కూడా Ertiga.
Okay, so model
2016 model.
So guys 2016 model. So diesel vehicle అది, మారుతి ఎర్టిగా. సో కార్ అయితే చాలా అంటే చాలా నీట్గా కండిషన్లో ఉంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. బాగానే ఉంది కారు.
చాలా నీట్ కండిషన్లో మెయింటైన్ చేస్తారు సార్ బండి కూడా. మీరు ఒకసారి వచ్చి డ్రైవ్ చేస్తారంటే బండి వెహికల్ని వదిలిపెట్టారు బండిని.
అవునా కారు?
సార్ మీరు మరో వెహికల్ చూస్తున్నట్టయితే మనకు అండర్ 4 ల్యాక్స్ బడ్జెట్ 380 బడ్జెట్లో, ఫైనల్ 380 బడ్జెట్లో ఇప్పిస్తాను మీకు. 2014 model vehicle, Nissan Terrano vehicle. మనకు బండి చూసుకుంటే టాప్ అండ్ 5 సీటర్ వెహికల్, పెద్ద బండి వెహికల్.
సో గైస్ చూడొచ్చు మనకు Nissan Terrano. So 5 seater car ఇది. సో కార్ చాలా అంటే చాలా బాగుంది. ఏమన్నా చూస్తే నాకు ఏమన్నా కొత్త కార్లా కనిపిస్తుంది. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కానీ. సో గైస్ టైర్ మనకు సీల్ టైర్లు ఉన్నాయి. సో 90% టైర్ ఉంటుంది.
90% ఉంది.
ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తే ఎలా ఉందో చెప్పండి బ్రో.
సార్ మీరు ఇంటీరియర్ చూసుకున్నట్లయితే బండి neat condition, top end vehicle బండి. మీకు అన్ని ఫీచర్స్ వస్తాయి వెహికల్లో. దీంట్లో మీకు 5 సీటర్ వెహికల్, పెద్ద బండి వెహికల్, తక్కువ బడ్జెట్ మీకు అండర్ 4 lakhs 380 బడ్జెట్లో ఇప్పిస్తాను వెహికల్ కూడా మీకు చూడండి.
సో గైస్ 3.8లో వస్తుంది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి రేర్ సీట్లు చూద్దాం.
సో చాలా అంటే చాలా నీట్ కండిషన్తో ఉంది. బ్రో, వేరియంట్ ఇది?
Diesel variant sir, top end vehicle XV.
మన ఐకార్స్లో మోర్ దెన్ ఒక 15 కార్స్ వరకు కవర్ చేసాం. సో ఈ వెహికల్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉన్నా, డౌట్స్ ఉన్నా, ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా అజయ్, సో తనతో కాంటాక్ట్ అవ్వండి. మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. Thank you so much Ajay.
Thank you so much sir. మీకు బెస్ట్ అంటే బెస్ట్ చాలా year sir. Year ending vehicle చాలా బెస్ట్ ప్రైస్లో మీకు తక్కువ ప్రైస్లో అవైలబుల్ ఉంది మన దగ్గర. మీరు ఒకసారి విజిట్ చేయండి ఆఫీస్కి, లేదంటే మన కాంటాక్ట్ నెంబర్ ఉంటే మీరు ఒకసారి కాల్ బ్యాక్ చేయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి ఆఫీస్కి. మీకు అతి తక్కువ బడ్జెట్లో మనం ఇచ్చిన ఇయర్ ఎండింగ్ ప్రైస్లో మీకు ఎక్కడ వెహికల్ దొరకదు.
Okay
మీరు ఒకసారి వచ్చి ఒకసారి చూసుకొని వెళ్ళండి.
okay ఓకే. ఇప్పుడు మన ఛానల్ ద్వారా ఎవరైనా కార్ కొనడానికి వస్తే ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
చాలా బెస్ట్ డిస్కౌంట్ సార్. మనకి యూట్యూబ్లో చూసి కాల్ చేస్తారు కాబట్టి మీకు ఆ మోనన్న ద్వారా మీకు చాలా డిస్కౌంట్ బెస్ట్ ప్రైస్లో ఇప్పించగలుగుతాను.
సో గైస్ చూసారండి, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.